ఈరోజు హన్మకొండ హంటర్ రోడ్లోని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్దోత్సవాలకు ముఖ్య అతిథులుగా హాజరైన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 4 కోట్ల ప్రజల చిరకాల స్వప్నం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు కృషి చేసిన శ్రీమతి సోనియా గాంధీకి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ గడిచిన 10 ఏండ్లలో ఉద్యమకారులను, ఉద్యమకారుల కుటుంబాల్ని కలవని వాళ్ళు మాపైన అవాకులు చవాకులు పేలుస్తున్నారని, ప్రజాప్రభుత్వంలో అమరుల కుటుంబాల్ని గుర్తించి ఉద్యమకారులకు 250 గజాల ఇంటి స్థలం ఇవ్వడానికి మా ప్రభుత్వం కంకణం కట్టుకుంది అని, తప్పకుండా ఇది అమలు చేసి తీరుతామని మంత్రివర్యులు సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యే, కార్పొరేషన్ చైర్మన్లు, జేఏసీ నాయకులు, తెలంగాణ ఉద్యమకారులతో పాటు తదితరులు పాల్గొన్నారు.
సోదరులు, మరి పత్రికా మీడియా పాత్ర కూడా చాలా అమోఘమైనటువంటిది. తెలంగాణ భావాన్ని వ్యాప్తి చేయడంలో పల్లె పల్లెలకు తీసుకెళ్లి ప్రతి ప్రతి గుండెను మరి భావంతో నింపి ఉద్యమంలో భాగస్వాములయ్యే విధంగా కృషి చేసినటువంటి మా సోదరులందరికీ కూడా ఉద్యమాభివందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు తెలంగాణ అమరవీరుల యొక్క ఆకాంక్షలు నెరవేర్చాలని, ఉద్యమకారుల యొక్క మరి ఆశ, ఆకాంక్ష, ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా ముందుకెళ్లాలనే మరి సీఎం రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రయత్నము, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే దిశగా పనిచేస్తా ఉన్నాం. ఇంతకుముందు మరి అన్నలందరూ కూడా చెప్పడం జరిగింది, పార్లమెంట్లో ఎంత పెద్ద ప్రక్రియ జరిగిందో ఇంత డీటెయిల్గా నేను కూడా ఎప్పుడు వినలేదు. ఇవాళ మదన్న లాంటి వాళ్ళు కూడా చాలా వివరంగా చెప్తుంటే ఇంత చరిత్ర అంటే పార్లమెంట్లో ఆ రకంగా జరిగింది. మనం ఇక్కడ ఈ పోరాటంలో జరిగినటువంటిది మనకు తెలుసు, కానీ పార్లమెంటు లోపల కూడా ఎంత తతంగం జరిగితే ఆ తల్లి ఈ తల్లుల యొక్క ఆవేదన, తెలంగాణ తల్లుల యొక్క ఆవేదన, తెలంగాణ యువత యొక్క ఆకాంక్ష నెరవేర్చడం కోసం రాజకీయాలు, పార్టీలు, ప్రాంతాలకు అతీతంగా మరి ఉద్యమ ఆకాంక్ష నెరవేర్చాలని సోనియా గాంధీ గారు మరి తెలంగాణ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మీరా కుమారి గారు కూడా వారి యొక్క పాత్రను వారు నిర్వర్తించడం, స్వర్గీయురాలైనటువంటి సుష్మా స్వరాజ్ గారు కూడా మరి ప్రతిపక్ష నాయకురాలుగా సపోర్ట్ చేయడం, ఇవన్నీ కూడా ఈనాటి తెలంగాణ రావడానికి కారణమైంది. ఏది ఏమైనా ఏ లక్ష్యాలతోటైతే తెలంగాణ రావాలని కోరుకున్నామో ఆ లక్ష్యాల దిశగా మనమందరం కలిసికట్టుగా పనిచేసి 10 ఏళ్ల తర్వాత అయినా కూడా నెరవేర్చే విధంగా, చేసే విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఇక్కడ ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. అదేవిధంగా ప్రతి జిల్లాలో ఇదే రకంగా మరి అందరం కూడా నిర్వర్తించుకొని ఉద్యమకారులకు గొప్ప గౌరవాన్ని, అదేవిధంగా వాళ్ళ త్యాగాలను స్మరించుకోవడం, అమరుల త్యాగాలను స్మరించుకోవడం కూడా చాలా అవసరమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మేమందరం మీకు తోడుగా ఉండి ఏదైతే మేము ఉద్యమకారుల గుర్తింపు కోసం కానీ అమరుల త్యాగాల మరి సాధన కోసం కానీ ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్న ఉద్యమకారులాగానే పనిచేస్తామని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. జై తెలంగాణ.